Friends, welcome to Kodam talks. నేను మీ బాలు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జాతీయ స్థాయిలో స్వచ్ఛ సర్వేరక్షణలో జాతీయ స్థాయి అవార్డును అందుకుంది. అయితే అప్పుడు ఇంటింటి చెత్త సేకరణ కానీ, ప్లాస్టిక్ వ్యర్థాల సేకరణ కానీ చాలా అద్భుతంగా చేసేవారు. అయితే ఇప్పుడు పూర్తిగా అది తలకిందులుగా మారింది. మున్సిపల్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ చిన్నచూపు చూస్తూ ఈరోజు మన స్థాయి పూర్తిగా దిగజారి ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారాలు, గడ్డి, పిచ్చి మొక్కలు, ప్లాస్టిక్ వ్యర్థాలు రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ కనబడుతున్నాయి. దానికి తోడు దోమలు, ఈ విషజ్వరాల వల్ల సామాన్య ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ చీమ కొట్టినట్టు కూడా లేదు. ఇది సామాన్యుని బాధ ఎవరికి చెప్పుకోనో అర్థం కాక ఎక్కడి వారక్కే కుమిలిపోతున్నారు. ఈ విషయాన్ని అర్థం చేసుకొని మున్సిపల్ అధికారులు తగిన చర్యలు తీసుకుంటూ ప్రజలకు అండగా నిలవాలని ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much.